హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు రాపూర్ దగ్గర బదనపల్లి నుంచి మనకి మహాబలిపురం దాకా పోతాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదే వీళ్ళే మన కస్టమర్లు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం అక్కడ వీడియో ఎలా ఎక్కడ ఎలా పోతున్నాం అనేది రూట్ మొత్తం పెడతాం friends. Okay friends.
Hi friends, ఇప్పుడు మనం నైట్ బయలుదేరాం కదా, చూడండి తెల్లారిపోయింది. ఇక్కడ తెల్లారిపోయిన తర్వాత బయలుదేరిపోతా ఉన్నాం. నగిరి నగిరి దగ్గర పోతా ఉన్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీళ్ళు ఏమంటారంటే తిరుత్తణి చూపియాలి, తిరుత్తణి నుంచి కాంచీపురం చూపియాలని చెప్తున్నారు కస్టమర్లు. ఏదో తిరుత్తణి తిరుత్తణి తీసుకుని పోతా ఉన్నాం. ఇక్కడ నుంచి షార్ట్ కట్ గుడి దగ్గరికి పోతున్నాం ఫ్రెండ్స్. వచ్చేసాం గుడి దగ్గరికి. ఇక్కడ నుంచి రైడ్ తీసుకోవాలి. రైడ్ తీసుకుంటే గుడి ఇదిగో ఆర్చి కనిపిస్తుంది కదా, ఆర్చి. ఓకే, లోగో పోతాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి గుడి లోగో మనం బయట పార్కింగ్లో ఎక్కడ పోయినా మనం బండి వాళ్ళం కదా, పార్కింగ్లోనే ఉండాల్సిందే. ఓకే, ఇక్కడ వచ్చేసి బిల్లు కట్టించుకుంటారు, అంటే ఎంట్రీ ఫీజు అంట. ఎంట్రీ ఫీజు డబ్బులు వచ్చేసి ఎంతో చెప్పారు, యాభై రూపాయలు యాభై రూపాయలు తీసుకున్నారు ఫ్రెండ్స్ ఇక్కడ. ఫ్రెండ్స్ ఇదిగో గుడి చూస్తున్నారా, కనిపిస్తున్నారా? తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామి గుడి ఇక్కడ చూస్తారా, భలే ఉంది స్వామి ఫ్రెండ్స్. చూడు ఇక్కడ హైట్ కొండలు కానీ ఇక్కడ గుడి కానీ ప్లేస్ పొద్దు పొద్దున్నే కదా, మనం పొద్దు పొద్దున్నే వచ్చేసాం. ఇక్కడ మంచు చూడు ఎలా ఉందో, మంచు కూడా చాలా బాగుంది, ఎక్కువగా ఉంది. చూసారా గుడి ఎట్లా ఉందో, చాలా బాగుంది. మనం లోగాకి అయితే పోలేదు, ఎందుకంటే పార్కింగ్ ప్లేస్లో ఉన్నాం మనము. బండి వచ్చేసి అక్కడ సామాన్ అంతా వాళ్ళు అంతా అక్కడ పెట్టారు కదా, లేడీస్ వచ్చారు, ఒక ఐదు మంది లేడీస్ వచ్చారు, ముగ్గురు మగవాళ్ళు వచ్చారు. వాళ్ళంతా గుడికి వెళ్ళారు. పార్కింగ్ ప్లేస్లో కోతులు ఎక్కువ ఉన్నందువల్ల మనం బండి దగ్గరే ఉండాల్సి వచ్చింది. కోతులు కొంచెం అటు పక్కకి వెళ్ళి సరణ వచ్చేసాను. చూసాము గుడి బయట నుంచి అటు వీడియో తీసుకొని వచ్చేసాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ గుడి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మనం అయ్యప్ప స్వామి మాల వేసినప్పుడు కూడా రాలేదు ఫ్రెండ్స్ ఇక్కడికి, ఈ ట్రిప్లో వచ్చాము. వీళ్ళకి ట్రిప్ అంటే చాలా ఎంజాయ్ చేశారు, వాళ్ళు ఎంజాయ్ చేశారు, వాళ్ళతో పాటు నేను ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్. చూసారా నెమలీకలు, ఒక నాలుగు నెమలీకలు కొనుక్కున్నాం ఇక్కడ ఇంట్లో పిల్లల కోసం. నెమలీకలు చూసేదానికి అందం. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసాం మనం మహాబలిపురం వచ్చేసాము. ఎందుకంటే కాంచీపురంలో వీడియో తీయలేదు, ఎందుకంటే నేను లోగోకి వెళ్ళలేదు, పార్కింగ్ ప్లేస్లోనే ఉన్నాను. బండి అక్కడ దూరంగా ఉంది కదా, దూరంగా పెట్టుకున్నాను బండి. ఓకే మీరు చూసారా విగ్రహాలు ఇక్కడ వచ్చేసాము. విగ్రహాలు చూడు ఎలా ఉన్నాయో, మొత్తం రాయే ఫ్రెండ్స్, రాయే. ప్రతి ఒక్క విగ్రహం మహాబలిపురంలో విగ్రహాలు ఎలా చేస్తున్నారంటే వాళ్ళు శిల్పి కళాకారులు ఉంటారు కదా, ఇక్కడే ఉన్నారు ఫ్రెండ్స్, వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు. బొమ్మ చూడు, అమ్మవారి విగ్రహం కానీ ఈ అమ్మవారి విగ్రహం కానీ చూడు ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎవరైనా విగ్రహాలు తెచ్చుకోవాలనుకుంటే మహాబలిపురం మహా నేను ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇదే మన బండి ఇక్కడికి నేను రావడం కూడా అదే ఫస్ట్ టైం. నాకు రూట్ కూడా తెలియదు, కానీ రూట్ మ్యాప్ పెట్టుకొని వచ్చేసాము. చూడండి విగ్రహాలు అన్నీ మండపాలతో, పెద్ద పెద్ద మండపాలతో ఇక్కడే తయారు చేసేస్తుంది మొత్తం. ఇక్కడ ఈ అద బియ్యమని సౌండ్ కూడా, ఎందుకంటే కట్ చేస్తాను, వర్క్ వర్క్ జరిగేటి వర్క్ జరుగుతా ఉన్నాయి, కట్ చేసేది కట్ చేస్తా ఉన్నారు. చూడండి, ఇదిగో అది వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి, ఆంజనేయ స్వామి విగ్రహం, సారీ ఆంజనేయ స్వామి విగ్రహం ఇది. మొత్తం రాయే ఫ్రెండ్స్. ఇదిగో ఇంకోటి కూడా చూడండి, ఇది రెడీ అయిపోయింది అనమాట. నంది, శివలింగం చూడు, వినాయకుడు చూడు ఎంత బాగున్నాయో. ఈ చో కృష్ణుడు మండపంతో ఒకేసారి తయారు చేసేస్తున్నారు. చాలా బాగున్నాయి చూడు, ఏనుగులు చూడు ఎట్లా ఉన్నాయో. విగ్రహాలు అంటే వేరే లెవెల్. మహాబలిపురం ఎవరైనా విగ్రహాలు కావాలంటే మహాబలిపురం కొట్టేస్తే ఆటోమేటిక్గా విగ్రహాలు వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగున్నాయి అమ్మవారి విగ్రహాలు. ఫ్రెండ్స్, మన వాళ్ళు వచ్చేసి ఐదు మంది లేడీస్ వచ్చారు కదా, ఆడవాళ్ళు వచ్చారు కదా. ఈ ఐదు మంది ఒక సాంప్రదాయం ప్రకారం ఐదు మందిని తీసుకొచ్చారు, ఇక్కడికి వచ్చారు. ఇక్కడ అది మనం పోయింది ఈ బాడుగ వీటి కోసం. ఇగో ఉన్నాయి కదా దారబంద్రాలు, సింహద్వారబంద్రాలు గుడికి, రాములవారి గుడికి ఇవి. వాళ్ళు సాంప్రదాయ ప్రకారం అక్కడ పని బడ చేసిన వాళ్ళకి దక్షిణం పెట్టారు, టెంకాయ కొట్టారు, అదంతా పూజించారు. సాంప్రదాయం ప్రకారం చేశారు ఫ్రెండ్స్ వాళ్ళు. ఇది సాంప్రదాయం అంటే తెలుగు వాళ్ళ సాంప్రదాయం. పల్లెటూరులో తెలుగు వాళ్ళ సాంప్రదాయం అంటే ఎలా ఉంటుందో ఇవి మన వీడియో చూడండి. ఎక్కడే కట్ చేయకుండా ఫుల్ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇది షార్ట్ వీడియోలు ఆల్రెడీ పెట్టేస్తున్నాను, కానీ ఇది ఫుల్ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. మన వీడియో ఎక్కడా కట్ చేయకుండా చూడండి. ఈ విగ్రహాలు ఎలా ఉండయి ఏంది, మనం ఇక్కడి నుంచి మహాబలిపురం బీచ్ కూడా తీసుకెళ్తున్నాం, వాళ్ళు ఏం చెప్తారో ఏందన్నీ అన్ని ప్రతి ఒక్కటి పెడతాను ఫ్రెండ్స్. ఎక్కడ వీడియో కట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మన విగ్రహ ఇక్కడ ఉండే విగ్రహాలు ఏంది ప్రతి ఒక్కటి వాళ్ళు మాట్లాడే కల్చర్ కానీ ఎంత విధానంగా ఎంత ఎంత బాగుందంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మన బండికి కూడా పూజించారు ఫ్రెండ్స్ వాళ్ళు. ఆఖరికి వాళ్ళు బండికి పూజించారు, విగ్రహాలు రాళ్ళకు పూజించారు, ఇక్కడ పని చేసే వాళ్ళకి దక్షిణం పెట్టారు. చాలా ఇక్కడ పని విగ్రహాలు చేసిన వాళ్ళు కూడా చాలా ఆనందపడ్డారు. చూసారా, వాళ్ళు పూజించే ప్రతి ఒక్కరు దండం పెట్టుకొని తెలుగు సాంప్రదాయం ఎలా చేస్తారో చూడండి, ఎంత వినయంగా చేశారంటే అంత వినయం. వీళ్ళు ఇది ఊరు వచ్చేసి రాపూర్ దగ్గర బదనపల్లి. వీళ్ళు ఊరు వచ్చేసి రాపూర్ దగ్గర బదనపల్లి. వీళ్ళు ముందుగానే అనుకున్నారు, మనకు బాడుగ మాట్లాడుకునేటప్పుడే మమ్మల్ని తీసుకొని పోయేటప్పుడు తిరుత్తణి చూపించాలి, కాంచీపురం చూపించాలి, కాంచీపురం చూపించిన తర్వాత విగ్రహాలు తీసుకురావాలన్నారు. కానీ ఆడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ బీచ్ ఉంటుంది అన్నారు కదా, బీచ్ కాడికి కూడా పోయి తీసుకుపోయి అన్నారు. ఓకేనని చెప్పేసి అక్కడ కూడా తీసుకెళ్ళాను ఫ్రెండ్స్. వీళ్ళే వీళ్ళంతా చూడండి క్రైన్తో ఎత్తి పెడుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు ఎవరన్నా చూసే ఉంటే చూసేవాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన కోసం మనం ట్రిప్పు, మనం బండి, మనం ఎక్కడ ఏం వర్క్ చేస్తున్నాం, మనం పల్లెటూరులో కానీ ఎక్కడ ఏదైనా సరే ఎక్కడ ఏం జరుగుతుంది ఏందనే విషయాలు ప్రతి ఒక్కటి మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తా ఫ్రెండ్స్. ఎక్కడ కట్ చేయకుండా చూడండి. చూడండి విగ్రహ ఇవి దారబంద్రాలు. దారబంద్రాలు అంటే ఒక బాగా వెయిట్ ఉంటాయి. వెయిట్ ఉన్నందువల్ల ఈ మనుషులు ఎత్తలేరు కదా, అందుకని క్రైన్ తీసుకొచ్చి క్రైన్తో ఎత్తి బండిలో పెడుతున్నారు.
ఇక్కడ నుంచి ఇక్కడ మన ఊరు దగ్గర నుంచి బయలుదేరేటప్పుడే ఒక రెండు మోపులు గడ్డి మోపు ఎత్తుకు వెళ్ళాం. ఎవరైనా సరే అక్కడ గడ్డి అంతా దొరకదు కదా, ఎవరైనా మన ఆటో డ్రైవర్లు ఎవరైనా ఉంటే జాగ్రత్త పడండి ఫ్రెండ్స్, గడ్డి దొరకదు అక్కడ.
రాపూరు రాపూరు తాలూకా రాపూర్ దగ్గర బొద్దనపల్లి, నెల్లూరు జిల్లా రాపూర్ మండలం బొద్దనపల్లి గ్రామము.
రాపూర్ దగ్గర బదన.
మేము బొద్దనపల్లి నుంచి బయలుదేరినాము.
ఎక్కడికి?
మహాబ మహాబలిపురానికి దాలమందిరం రామ మందిరం కడతా రామ మందిరానికి దాలమందిరానికి మహాబలిపురం బయలుదేరి తిరుత్తణి దగ్గర దిగి సుబ్రహ్మణ్య స్వామిని బాగా బ్రహ్మాండంగా దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత మరి కాంచీపురం వచ్చాము. కాంచీపురంలో కామాక్షి దేవి తల్లి బ్రహ్మాండంగా మేము దర్శనం చేసుకున్నాము. ఆ నుంచి మహాబలిపురం వచ్చినాము. దాలమందిరం మాకు రెడీ అయింది. ఆ దాలమందిరం తీసుకొని మేము ఆటోలో పెట్టుకొని హ్యాపీగా శుభ్రంగా సంతోషంగా ఎంజాయ్గా మేము ఇంటికి.
సంతోషంగా వస్తాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు విగ్రహాలు పెట్టుకొని మహాబలిపురం నుంచి బండి బయలుదేరేసి నేరుగా బీచ్కి వచ్చాము. మహాబలిపురం బీచ్ చూద్దాం రండి. అంగళ్ళు చూడు ఎట్టున్నాయో, అంగళ్ళు చాలా అంగళ్ళు ఉన్నాయి. ఇక్కడ నుంచి బీచ్ ఒడ్డు వరకు ఉన్నాయి, చూద్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వీళ్ళు వచ్చేసి తమిళంలో, ఇక్కడ అంతా తెలుగు వచ్చినా కానీ తమిళ తెలుగు మాట్లాడరు. తెలుగు వచ్చినా సరే తెలుగు మాట్లాడరు, తమిళే మాట్లాడుతూ ఉంటారు ఫ్రెండ్స్ వీళ్ళు. చూద్దాం. ఓకే, బీచ్లోకి వచ్చేసాం. మన వాళ్ళు ఎక్కడ ఉన్నారో చూద్దాం. మన వాళ్ళు ఇక్కడ ఇక్కడ ఎంత ఎంజాయ్ ఎంజాయ్ చేశారో ఏందో మొత్తం అడిగి కనుక్కుందాం ఫ్రెండ్స్. అంటే అక్కడ బాగా ఎంజాయ్ చేశారు కదా, విగ్రహాలు ఎలా ఏంది అనేది ఇక్కడ బీచ్లోకి వచ్చి ఎంజాయ్ చేశారు ఎంజాయ్ చేశారు కదా, వీళ్ళని అడుగుదాం ఫ్రెండ్స్.
మాది రాపురం మండలము, నెల్లూరు జిల్లా, బొద్దపల్లి గ్రామము. మేము రామమందిరం కడతా దాలమందిరం మహాబలిపురం ఆర్డర్ ఇచ్చాము. మహాబలిపురం బయలుదేరి తిరుపతి వచ్చాము. సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకున్నాము, బాగా దర్శనం అయ్యాడు. ఆ తర్వాత కాంచీపురం బయలుదేరాము. కాంచీపురంలో కామాక్షి దేవిని బాగా దర్శనం చేసుకున్నాము, బాగా దర్శనం అయింది. ఆ నుంచి మహాబలిపురం వచ్చాము. దాలమందిరం రెడీ అయింది. దాలమందిరం ఆటోలో పెట్టుకున్నాము. మళ్ళీ మహాబలిపురం బీచ్కి పోయాము. బీచ్లో బీచ్లో సముద్రంలో బాగా ఎంజాయ్గా బాగా సంతోషంగా హ్యాపీగా ఆనందంగా ఉన్నాము.
చూసావా? ఓకే,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బయలుదేరుతాం మా ఊరికి.
అమ్మాయి ఊరికి బయలుదేరేస్తున్నాము.
ఓకే.
బాయ్.
ఓకే ఫ్రెండ్స్, మనం టూర్ మొత్తం కంప్లీట్ చేసుకుని మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. బాగా పొద్దుపోయింది. మనం ఆడికి వెళ్ళేసరికి ఏ టైం పట్టుద్దో ఏమో, ఏ టైం ఏముందిలే, దగ్గర దగ్గర ఒకటి అన్లోడింగ్ కూడా రెండు అవుద్ది. ఇంటికి ఎన్ని గంటలు పోతామేమో. ఓకే ఫ్రెండ్స్, వచ్చేస్తాం బయలుదేరి టౌన్లో మళ్ళీ అయితే రిటర్న్ మళ్ళీ అక్కడి నుంచి తిరుక్కొని మళ్ళీ కాంచీపురం మీదుగానే వచ్చేస్తున్నాం మనం. ఇటు కూడా రావచ్చు, రెడ్హిల్స్ మీద కూడా రావచ్చు. కానీ ఏంటంటే నైట్ టైంలో పోలీసు వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా చెన్నైలో, అందుకని ఇటు కాంచీపురం మీదకి వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. టౌన్లో వస్తా ఉన్నాం. నైట్ టైం బాగా టైం అయింది, పది అయిపోయింది.
అండ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ సిటీలో నైట్ టైం కూడా ఇప్పుడు పది అయినా కానీ ట్రాఫిక్ చూడండి ఎంత ఉందో, మస్తుగా ఉందో ట్రాఫిక్. సో అందులో బళ్ళు మస్తు మస్తుగా దూరేస్తున్నారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసాము, సిటీ దాటుకుని వచ్చేసాము. ఇప్పుడు మనం తిరుపతి దాటేసాము, రేణిగుంట దగ్గర దగ్గర ఉన్నాం friends. Okay friends, Renigunta circle, Renigunta circle ఇది ఫ్రెండ్స్. వచ్చేసాం ఫ్రెండ్స్, రీచ్ అయిపోయాము. ఇది వచ్చేసి వాళ్ళ గుడి, రాములవారి గుడి చూశారుగా. ఓకే, ఇది రాములవారి గుడి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మన ట్రిప్ అంతా బాగా ఎంజాయ్ చేసాం. Bye friends.